హాయ్ అండి. ఈరోజైతే మీకు ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నాను. మనం కుండీలో వేసుకునే గులాబీ మొక్కలైనా, మందార పువ్వులైనా అవి మనం కొన్నప్పుడే కానీ తర్వాత అసలు పుయ్యవు. అవి ఎక్కువగా పుయ్యాలన్నా, చెట్టు నిండా మొగ్గలతో రావాలన్నా మన ఇంట్లో ఉండే వాటితోనే మీకు ఒక మంచి టిప్ అయితే చెప్తాను. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ దీన్ని వారానికి ఒకసారి ఇలా చేస్తే కనుక కంపల్సరీగా మీకు మొక్కలకి గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలా అందులోనే మనకి నాటు మందారం కుండీలో వేసుకుంటే ఎక్కువ మొగ్గలతో మనకి వారానికి ఇలా ఒకసారి వేసుకుంటే కనుక మీకు చెట్టు నిండా మొగ్గలతో చాలా బాగుంటుందండి. అది మనం కంపల్సరీగా వారం వారం మార్చుకుంటూ ఇస్తూ ఉండాలి. అవి ఏమైతే మన ఇంట్లో ఉండే అవన్నీ మన ఇంట్లో ఉండేవే. కంపల్సరీగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోకి లైక్ చేయండి. మన ఇంట్లో మనం వారానికి ఒకసారి వెన్నపూస తీయడానికి మజ్జిగ అది చేసుకుంటాం కదా, అందులో మనకి చాలా పుల్లటి మజ్జిగ అనేది వస్తుంది. దాన్ని ఒక్కోసారి మనం వాడుకుంటాము, ఒక్కోసారి అనవసరంగా పాడేస్తాము. అలా పాడేయకుండా మజ్జిగని, పుల్లటి మజ్జిగనైతే తీసుకోండి కంపల్సరీగా. అలాగే మనం రోజు బియ్యం రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్లో ఉన్న వాటర్ని కూడా కంపల్సరీగా దాన్ని ఒక బకెట్లో వేసుకుని రెండు మూడు రోజులకు ఒకసారి పక్కన పెట్టుకోండి. ఇలా వారానికి ఒకసారి అది ఎలా వేయాలనేది కూడా మీకు వీడియో చూపిస్తాను. ఇక్కడ చెట్టు నిండా మొగ్గలతో ఉంది చూసారు కదా, ఎంత చక్కగా ఉన్నాయి మొగ్గలు. చిన్న చిన్న చెట్లకే మీకు డైలీ ఒక పది పదిహేను పువ్వులు అయితే పూస్తాయి. మీ పూజ గదిలో దేవుని విగ్రహాలకైతే పెట్టుకోవచ్చు. ముందుగా అయితే నేను ఒక పుల్లటి మజ్జిగనైతే తీసుకున్నాను చిన్న గ్లాస్తో. చూసారు కదా, వెన్నపూస తీసిన మజ్జిగ అండి ఇది. ఈ మజ్జిగని తీసుకొని ఒక బకెట్ నీళ్ళలో కలుపుకోవచ్చు. మీకు ఎన్ని మొక్కలు ఉంటే దానిని బట్టి కలుపుకోవచ్చు. నేను మందార మొక్కలకి, అలాగే గులాబీ మొక్కలకి, అలాగే మీరు మల్లంటికి ఇలా ఏ మొక్కకైనా వేసుకోవచ్చు. కానీ కంపల్సరీగా వారానికి ఒక్కసారి వేసుకోవాలి. మళ్ళీ వారం ఇంకో ఇంకో రకం వేసుకోవచ్చు. కంపల్సరీగా మీరు అలా వేస్తే కనుక మీకు మొక్కకి మొగ్గలు అనేది వచ్చి చాలా బాగా పువ్వులు పూస్తాయి. అలాగే మీరు నేల మీద వేసిన మందార మొక్కకు కూడా వేసుకోవచ్చు. ఇలాగా మొక్క మొదట్లో కొంచెం కొంచెం ఒక మగ్గు నీళ్ళైనా సరిపోయేలాగా, అంటే ఆ మనం వేసే ఈ మజ్జిగ వాళ్ళ వేర్లకి తగిలేటట్టుగా వేసుకోవాలి. ఇలా అన్ని మందార మొక్కలకి వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ వారం రోజులకి మనం బియ్యం కడిగిన నీళ్ళు పుల్లగా అయిపోతాయి కదా, ఒక రెండు మూడు రోజులు మనం బకెట్లో పెట్టుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. కందిపప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు ఇలా అన్నీ సేవ్ చేసుకుని ఒక బకెట్లో పెట్టుకుని వేసుకుంటే కనుక ఇలా మందార పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి.